సార్, ఏపీ బ్యానర్ ఐటమ్ పెట్టుబడులే లక్ష్యం అంటూ ఒక కొత్తగా 4P విధానం అంటున్నారు. అంటే 2014-19 లాగా పాత పరిస్థితులే మళ్ళీ పునరావృతం కావాలి అంటున్నారు. అంటే పెట్టుబడులను ఆకర్షించేలా అప్పటి పరిస్థితుల్ని మళ్ళీ తీసుకురావాల్సిన అవసరం ఉందని మరోసారి ఉద్ఘాటించారు సీఎం చంద్రబాబు. ఏమంటారు?
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు పెట్టుబడుల దిశగా చేస్తున్న ప్రయత్నాలు బాగున్నాయి. గతం కన్నా భిన్నంగా చాలా బాగున్నాయి. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి చూస్తే ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు అమెరికాలో పర్యటించారు. అక్కడ ఒక 50 బిజినెస్ మీటింగ్లు పెట్టారు. ఒక 3 రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి 31,500 కోట్ల రూపాయల మేర పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేశారు.
అవును.
దానివల్ల 30,000 ఉద్యోగాలు వస్తాయని చెబుతున్నారు. నిన్న దక్షిణ కొరియాకు వెళ్ళి హ్యుందాయి ఎల్ఎస్ కార్ప్, దాన్ని ఎల్జీ గ్రూప్ అనేవాళ్ళు ఇదివరకు, ఆ ఎల్జీ గ్రూప్ వాళ్ళతో సమావేశాలు జరిపారు. ఇవన్నీ కూడా చాలా వరకు ప్రయోజనాలు సిద్ధించినట్టున్నాయి. దాంట్లో వరంగల్లో టెక్స్టైల్ పార్క్ అని, ఇక్కడ కార్ టెస్టింగ్ సెంటర్ అని ఇవన్నీ వస్తున్నాయి. అంటే ఒక ముఖ్యమంత్రి చొరవ తీసుకొని పెట్టుబడుల కోసం చేస్తున్న ప్రయత్నాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంతే పోటీగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అవును.
నిజానికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో పోలిస్తే తెలంగాణకు ఉండే అనుకూల పరిస్థితులు తెలంగాణకు ఉండగా ఆంధ్రప్రదేశ్కి కూడా చాలా అనుకూలమైంది. కోస్ట్ లైన్ ఒకటి, పోర్టులు ఉన్నాయి, 10 పోర్ట్లు, విమానాశ్రయాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి 10 విమానాశ్రయాలు ఉన్నాయి. ఇదంతా కూడా చాలా అనుకూలమైన పరిస్థితి. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఆ దిశగా నిన్న పారిశ్రామిక విధానాన్ని అర్జెంటుగా మనం ప్రవేశపెట్టాలి. ఈ పెట్టుబడులు ఆకర్షించాలంటే industrial policy అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా industrial policy ఉంటేనే పెట్టుబడిదారులను ఆకర్షించడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఈ 20, 24, 29 వరకు పారిశ్రామిక విధానాన్ని, అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పారిశ్రామిక విధానం అది ఎఫెక్టివ్ లేదు కాబట్టి చేయాలని సెప్టెంబర్ 20 లోపల మనం ఒక పారిశ్రామిక విధానంతో ముందుకు రావాలని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆ దిశగా
సార్, కొత్తగా ఈ 4P విధానం అంటే ఏంటి సార్?
4P విధానం యాక్చువల్లీ ఈ ప్రైవేటు పబ్లిక్, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్స్, దాంతోపాటు పీపుల్స్ పార్టిసిపేషన్తో ఉండాలి అనేది 4P అనేది.
okay.
ఇది ఒక స్మార్ట్ గవర్నెన్స్ లో ఒక ఫిలాసఫీ, దాన్ని తీసుకొచ్చి 4P అని అంటున్నారు. ముఖ్యంగా ఈ పారిశ్రామిక విధానంలో ప్రజల భాగస్వామ్యం అనే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి చెబుతూ ఉన్నారు. ఈ 4P విధానం వల్ల పెట్టుబడులు రాకపోవచ్చు, ప్రైవేటు పబ్లిక్, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్స్ వాటన్నిటి వల్ల వస్తాయి. ప్రజల భాగస్వామ్యం కూడా అనే మాట అనడం వల్ల ప్రజల్లో ఒక రకమైన కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసే కార్యక్రమం అది. దాని వల్లనే పెట్టుబడులు వస్తాయని కాదు, కానీ అది ఒక ప్రజలలో ఉత్సాహము, ఉత్తేజం నింపే కార్యక్రమం.
ఓకే.
అయితే పెట్టుబడులకు సంబంధించి మేడం బాగా జరగాల్సింది ఏంటంటే 2-3 అంశాలు చాలా కీలకమైనవి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ పరిస్థితి బాగానే ఉంది, కొనటము సరఫరాలు నిరంతరాయంగా జరుగుతున్నాయి. స్పెషల్ ఎకానమిక్ జోన్స్ వర్క్ చేస్తున్నాయి. 180 కంపెనీలు, 27 దేశాలకు చెందిన 180 కంపెనీలు ఎస్ఈజెడ్లో పనిచేస్తున్నాయి.
అవును.
అసలు నిజానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పుడు ఏపీ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ జరిగినప్పుడు దాంట్లో 354 ప్రాజెక్టులు వచ్చాయి, 13 లక్షల కోట్ల డబ్బులు వస్తున్నాయని చెప్పారు. అంటే జనరల్గా ఈ పెట్టుబడుల అదంతా కూడా కొద్దిగా ప్రభుత్వాల హడావుడి ఉంటుంది, అట్లా కాకుండా కొద్దిగా చిత్తశుద్ధితో ప్రాక్టికల్ ఓరియంటేషన్తో వెళ్ళాలి. అయితే ఇక విద్యుత్తు బాగుంది, కానీ రెండు చాలా ఇంపార్టెంట్ అంశాలని రెండు ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలి. పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి, పెడతాయి, బాగానే ఉన్నాయి కంపెనీలు, ఉద్యోగాలు వస్తాయి. ఫస్ట్ లోకల్గా శాంతి భద్రతల పరిస్థితులు బాగుండాలి. శాంతి భద్రతల పరిస్థితుల పట్ల అత్యంత జాగ్రత్త వహించాలి. కానీ అదృష్టం బాగుండి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఓకే, ఆంధ్రప్రదేశ్లో మాత్రం అక్కడ ఉన్న రాజకీయ పక్షాలే ఇక్కడ పరిస్థితులు బాగలేవు అని ప్రచారం చేయటం అనేది చాలా ఘోరంగా ఉంది. మొన్న ఢిల్లీలో జరిగిన ప్రదర్శన కానీ ఏదన్నా, అంటే ఇక్కడ ఒక పొలిటికల్ పార్టీని విమర్శించడం అని కాదు, ఇది ఇప్పుడు ఎన్నికలు అయిపోయి మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అటు అధికార పక్షం కూడా శాంతి భద్రతలని ఎన్ష్యూర్ చేయాలి. కానీ ఇప్పుడు వస్తున్న వార్తలన్నీ కూడా అట్లా లేవు. శాంతి భద్రతల పరిస్థితి ఇంకా ఇంప్రూవ్ కావాలి. అట్లే విపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ శాంతి భద్రతలు బాగలేవనే ప్రచారం చేయకూడదు. ఎందుకంటే గతంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజధాని పెట్టుబడుల విషయంలో ప్రపంచ బ్యాంకుకి దొంగ లెటర్లు రాయించారు అక్కడున్న విపక్షం వాళ్ళు.
ఓకే.
అది చాలా తప్పు. కాబట్టి ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ చిన్న మధ్య తరహా పరిశ్రమల్ని, ఎంఎస్ఎంఈలని ప్రోత్సహించేందుకు కూడా ఈ ఇండస్ట్రియల్ పాలసీలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా చాలా ఉత్సాహంగా ఈ పారిశ్రామిక విధానం కానీ లేకపోతే పెట్టుబడులు ఆకర్షించడం కానీ దానికి ముందుకు పోవడం బాగుంది. ఇది గతానికి భిన్నమైన వ్యవహారం. గతంలో ఎట్లా ఉండేదంటే తెలంగాణలో కేసీఆర్ గారు ఈ పెట్టుబడుల విషయం ఏమి మాట్లాడేవారు కాదు, చూసేవారు కాదు. కేటీఆర్ గారు ఆ దావోస్ వెళ్ళి పెట్టుబడుల సమావేశం పెట్టి ఇక్కడ మాకు ఇన్ని కోట్లు వస్తాయి ఇన్ని ప్రచారం చేసుకునేవారు.
కానీ అంటే ఓకే, ఇప్పుడు ఏపీ వరకు బాగానే ఉంది.
కానీ